వల్లి వేసిన ప్లాన్ ప్రకారం చందు శ్రీవల్లిల హనీమూన్కి ఒప్పుకుంటాడు రామరాజు. అయితే మిగిలిన కొడుకు కోడళ్ళ గురించి అయితే ఏం పట్టించుకోడు అనమాట. ఇక శ్రీవల్లి ఆనందం అంతా ఇంత కాదు, హనీమూన్కి వెళ్తున్నామని అత్తగారు పక్కనున్నారని కూడా మర్చిపోయి చందుని చేతులు పట్టుకొని చట్టాపట్టాలు వేసుకొని గిర్రను తిప్పిస్తూ ఉంటుంది ఆనందంతో. అది చూసిన నర్మదా ప్రేమలు, చూసావా అక్క ఆమె ఏం చేస్తుందో, జ్వరం లేకపోయినా కూడా జ్వరం ఉందని చెప్పని, అలాగే మామయ్య గారిని హనీమూన్కి కూడా ఒప్పించింది తన భర్తతో చూడు అని అయితే అంటూ ఉంటుంది. ఇక సాగర్ కానీ ధీరజ్ కూడా వాళ్ళిద్దరు హనీమూన్కి వెళ్తున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, అన్నయ్య హ్యాపీగా ఉంటారు కదా అని. అయితే ఇది మాత్రం వేదవతికి నచ్చదు. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉంటే ఒక కొడుకు కోడల్ని మాత్రమే హనీమూన్కి పంపిస్తారని చెప్పడం ఏంటి, అసలు బుద్ధి లేకుండా అని చెప్పని ఇక చందు శ్రీవల్లిలు అంత ఆనందంగా ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్తుందన్నమాట రామరాజు దగ్గరికి. మీరు చేసినదైతే నాకు నచ్చలేదండి, ఇంట్లో ముగ్గురు కొడుకు కోడల్ని పెట్టుకొని ఒకరిని హనీమూన్కి వెళ్ళమంటున్నారు, ఏమన్నా బుద్ధుందా అసలు అన్నట్టు మాట్లాడుతుంది. అదేంటి ఎలా మాట్లాడుతున్నావు, చందు అంటే నా పెద్ద కొడుకు, నేను చెప్పిన మాట విన్నాడు, నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మరి వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి నీకు తెలీదా అంటే, పెళ్ళిళ్ళు ఎలా జరిగినా సరే ఇప్పుడు మీరు గీత గీసిన గీతలోనే ఉన్నారు కదా, కోడళ్ళు కూడా మన ఇంటి పద్ధతులకి అనుగుణంగానే ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించరు అనగానే రామరాజు నోటి వెంట మాట రాదనమాట. ఒకరిని ఒకలాగా చూడాల్సింది పోయి పక్షపాతం ఎందుకు చూపిస్తున్నారండి, ఒక కొడుకంటే నీకు ఇష్టం ఉన్నట్టు ఒక్క కొడుకునే పొగడడం, మిగిలిన వాళ్ళని అసలు తిడుతూ ఉండడం ఏంటిదేం పద్ధతి, నాకు నచ్చలేదని కోపంగా అలిగి వెళ్ళిపోతుంది.